Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి మెత్తళ్ళు ఫ్రై అండి. చాలా క్రిస్పీగా ఉండే ఫ్రై చేస్తున్నాను. ఎప్పుడు ఇగురే కాకుండా ఆరోగ్యకరమైన ఈ చేపల్ని ఇలా ఫ్రై కూడా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అవి నేను ఎలా చేస్తానో మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ఇవన్నీ పాత ఛానల్లో పెట్టాను ఫ్రెండ్స్. ఆ ఛానల్ పోవడం వల్ల మళ్ళీ మళ్ళీ కొత్తగా పెట్టి ఇవన్నీ రెసిపీస్ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి, మెత్తళ్ళు నీట్గా బాగు చేసిన తర్వాత చాలా తెల్లగా బాగున్నాయి కదండి. ఇందులో మసాలాలు యాడ్ చేసుకుందాం మనం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కారం, పసుపు, కార్న్ఫ్లోరు రెండు స్పూన్లు వేసానండి. అలాగే శనగపిండి వేస్తే ఇంకా టేస్ట్ వస్తుందని శనగపిండి వేసాను. సాల్ట్ వేసాను. పుల్లటి పెరుగు వేస్తున్నాను. నేను ఇందులో నిమ్మరసం అనేది వేయలేదండి, పుల్లటి పెరుగు వేసాను. అలాగే కొంచెం వాటర్ వేసి మొత్తం కలుపుకోవాలి చేపలకి పట్టేటట్లు మసాలా అంతా మసాలా అంతా బాగా పట్టించాలన్నమాట. చేపలకి బాగా కలిపేసి మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందామండి. ఒక అరగంట తర్వాత చూడండి, మసాలా ఉప్పు కారం అంతా చేపలకు బాగా పడుతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. చేపలు తక్కువే ఉన్నాయి కాబట్టి తక్కువ ఆయిల్ వేసాను అనమాట. ఇవి ఒక్కొక్కటిగా మనం ఆయిల్లో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగుంటాయండి, క్రిస్పీగా ఉంటాయి. అలాగే పచ్చిమెత్తలు హెల్త్కి చాలా మంచిది కదండి. ఎలాంటి అనారోగ్యం ఉన్న వాళ్ళైనా సరే ఈ మెత్తల కూర అనేది తినచ్చు. ఎప్పుడు కూరలాగే కాకుండా ఇలా ఫ్రైలా కూడా చేసుకొని తింటే బాగుంటుంది. ఇది పప్పు, పప్పు చారు, సాంబారు, చారు దేనికైనా సరే చాలా బాగుంటాయి. చూడండి, ఫ్రై అయిపోయాయి. చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి అన్నమాట మెత్తళ్ళు. చూసారా ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా వేసేసుకోవడమే మొత్తం అంతా. మిగిలినవి కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకొని, చాలా అది ఎక్కువ టైం తీసుకోదండి. జస్ట్ ఇలా వేసిన ఒక ఒక్క నిమిషంలోనే మనకి ఉడికిపోతాయి అన్నమాట. చూడండి, చూడటానికి చాలా బాగున్నాయి కదా. కార్న్ఫ్లోర్ ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, కాకపోతే నేను తక్కువ వేసాను. అలాగే కరివేపాకు మంచి స్మెల్ కోసం కరివేపాకు కూడా వేసుకుని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా బాగుంటాయి. నేనైతే వట్టు నోటినే తినేసాను, చాలా నచ్చాయి నాకు. ఈ వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. Thanks for watching.